To SSC Media One channel.
Shivasai family members అందరికీ నమస్కారం. తేదీ 4/2/2025 మంగళవారం రోజున మన ఎండి సార్ గారి ఆదేశాలు పాటిస్తూ గోదావరిఖని బ్రాంచ్ ఆఫీసు నందు కరీంనగర్ junior branch manager Kummari Sunitha madam, accountant Mididoddi Rajitha madam గారి ఆధ్వర్యంలో రివ్యూ మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన సీనియర్ డైరెక్టర్ శ్రీమతి నాగుల కమలా మేడం గారు విచ్చేసి ఉన్నారు. ఈ కార్యక్రమానికి seniors RS Bandaru Saritha madam, ARS Donta Kanakalakshmi madam, junior incharge Gundeti Saritha madam, insurance incharge Anishetti Swapna madam, ADS and PRO Penugonda Swathi madam, senior MS Pulikanti Sujatha madam, DS Chilaka Premalatha madam, మండల supervisors K Rajeshwari, B Ramya, village supervisors Pakala Sasirekha, P Keziyarani, B Swapna, A Renuka, K Swaroopa, D Rajitha, A Bhagyamma, B Rakesh గారు మరియు న్యూ మెంబర్స్ తదితరులు ఈ కార్యక్రమాన్ని హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన సీనియర్ డైరెక్టర్ శ్రీమతి నాగుల కమలా మేడం గారు బిజినెస్ డెవలప్ గురించి, ఆర్గానిక్ శానిటరీ ప్యాడ్స్ గురించి వివరించడం జరిగింది. అనంతరం పులికంటి సుజాత మేడం చేసిన గుమ్మడికాయ వడియాలు మరియు పులిహోరతో లంచ్ చేయడం జరిగింది. గుమ్మడికాయల వడియాల గురించి వారి వారి అభిప్రాయాలు, అనుభవాలు తెలియజేశారు.
పులిహోర సరిత మేడం మీరేనా? చాలా బాగుంది పులిహోర.
ఆ తర్వాత ఆటల పోటీలు ఆర్ఎస్ బండారి సరిత మేడం మరియు దొంత కనకలక్ష్మి మేడం గారి సమక్షంలో నిర్వహించడం జరిగింది.
పల్లీలు
ఈ కార్యక్రమంలో పాల్గొన్న విజేతలు ఫైర్ క్యాండిల్ బ్యాంగిల్ గేమ్లో Arepalli Renuka first winner, Gundeti Saritha madam second winner, bottle గేమ్లో first winner Mididoddi Rajitha, second winner Bekkam Swapna, బొట్టు పెట్టు గిఫ్ట్ పట్టులో first winner Bekkam Ramya, second winner Penugonda Swathi గారు విజయం సాధించారు. అనంతరం న్యూ మెంబర్స్కి కమలా మేడం గారు సబ్జెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ తర్వాత శివసాయి కంపెనీ గురించి వారికి ఉన్న అనుభవాలను తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. Thank you to all. Madam start.
పులిహోర సరిత మేడం మీరేనా? చాలా బాగుంది పులిహోర, పల్లీలు శనగపప్పు. ఇది గుమ్మడికాయ వడియాల, చాలా బాగుంది మేడం. కరకరలాడుతూ బాగున్నాయి. సుజాత మేడం గుమ్మడికాయ వడియాలు చేసింది, చాలా బాగున్నాయి. పులిహోర చేసింది సరిత మేడం, చాలా బాగున్నాయి. Thank you madam, thank you. అమ్మో నన్ను ఎదుగుతారు, నన్ను ఎదుగుతారు. తిన్నారా? తినేసారా? చూసారా? అంతా చూసారా?
పులిహోర, వడియాలు చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది.
మేడం, గుమ్మడికాయ వడియాలు ఎలా ఉన్నాయి మేడం?
చాలా బాగున్నాయి, టేస్టీగా ఉన్నాయి, క్రిస్పీగా ఉన్నాయి, బాగున్నాయి. ఆల్రెడీ తినేసినాం. ఇస్తాను.
ఇదిగో నేను వడేస్తున్నా స్వప్న మేడంకి, చాలా బాగా నచ్చిందంట.
రస్తా మేడం.
బాగున్నాయి మేడం, గుమ్మడి వడియాలు బాగున్నాయి, పులిహోర కూడా బాగుంది, చాలా టేస్ట్ ఉంది.
సుజాత మేడం.
సరిత మేడం చేసిన పులిహోర బాగుంది, నేను చేసిన వడియాలు కూడా బాగుంది.
బాగుంది పులిహోర, బాగుంది, వడియాలు కూడా బాగుంది.
సూపర్ ఉంది.
వడియాలు సూపర్.
వడియాలు చూపించండి మేడం.
వడియాలు అయిపోయినాయి అందరి దగ్గర.
ఇప్పుడు రమాదేవి చేసిన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారము. నా పేరు దొంత కనకలక్ష్మి. నేను శివసాయి కంపెనీలో ఏఆర్ఎస్గా వర్క్ చేస్తున్నాను. నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చిన మన డైరెక్టర్ శ్రీమతి కమలా మేడం గారికి మరియు మన ఎండి సార్కి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చేసుకుంటున్నాను. నాకు ఒక పొజిషన్ ఇచ్చి నాకు ఒక గౌరవపదంగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు టీం పరంగా కంపెనీకి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you, thank you madam, thank you sir.
Shivasai family members అందరికీ నమస్కారము. నా పేరు గుండేటి సరిత. నేను దొంత కనకలక్ష్మి మేడం ద్వారా మన కంపెనీలోకి రావడం జరిగింది. నేను ఫస్ట్ విఎస్గా జాయిన్ అయ్యాను. ఇప్పుడు మన కంపెనీలో సీనియర్ డిఎస్ అండ్ జూనియర్ ఇన్ఛార్జిగా వర్క్ చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మన కమలా మేడం గారికి, మన ఎండి సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు సపోర్ట్ చేస్తున్న మా టీం అందరికీ నా తరఫున కృతజ్ఞతలు. Thank you sir, thank you madam, thank you to all.
Shivasai family members అందరికీ నమస్కారం. నా పేరు అనిశెట్టి స్వప్న. నేను ఈ కంపెనీలోకి గుండెడి సరిత మేడం డౌన్లో విఎస్గా జాయిన్ అయ్యాను. అతి తక్కువ కాలంలోనే ఎంఎస్గా ప్రమోషన్ తీసుకున్నాను అండ్ ఈఎస్గా ప్రమోషన్ తీసుకున్నాను. ఇన్సూరెన్స్ ఆఫీసర్గా కూడా ఉన్నాను. ఇక్కడ వర్క్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. నా డౌన్లో కూడా చాలామంది విఎస్లను తీసుకొచ్చాను. నేను శాలరీ తీసుకుంటూ వాళ్ళందరికీ కూడా ఈ అవకాశం కలిగిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ఎండి సార్ గారికి, కమలా మేడం గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
Good morning Shivasai family అందరికీ నమస్కారం. నా పేరు పులికంటి సుజాత. నేను స్వాతి ద్వారా శివసాయికి రావడం జరిగింది. వచ్చినాక వర్క్ చేయడం చాలా సంతోషం అనిపిస్తుంది. నాకు ఈ శివసాయి కంపెనీ నచ్చి నేను కంపెనీలోకి రావడం జరిగింది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ప్రతి నెల రివ్యూ మీటింగ్ చేసుకోవడం కూడా మాకు మంచిగా అనిపిస్తుంది. నాకు కమలా మేడం ద్వారా నాకు మోటివేషన్ విన్నాను. నాకు చాలా సంతోషం అనిపించింది. చాలా thank you sir. Sir madam గారు thank you.
అందరికీ నమస్కారం. శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నా పేరు పెనగుంట స్వాతి. నేను జీడికే బ్రాంచ్ ఆఫీస్లో ఏడిఎస్గా అండ్ పిఆర్ఓ కూడా పనిచేస్తున్నాను. నేను ఈ శివసాయి కంపెనీలోకి రావడానికి కారణం Raghuram sir and Kamala madam ద్వారా నేను ఇందులోకి వచ్చాను. నేను ఒక విలేజర్ సూపర్వైజర్ నుండి ఈరోజు ఏడిఎస్ అండ్ పిఆర్ఓ చేస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇందులో చాలా మంచి అవకాశాలు ఉన్నాయి మన శివసాయి కంపెనీలో. ప్రతి ఒక్క మేడం వాళ్ళు ఇందులో మనకు సపోర్టింగ్ అనేది ఉండడం జరుగుతుంది. మంచి బిజినెస్ చేసుకున్న వాళ్ళు నా డౌన్లో కూడా శాలరీ తీసుకోవడం జరుగుతుంది. Thank you Shivasai.
Good morning Shivasai family members అందరికీ. నా పేరు చిలక ప్రేమలత. నేను గుండెటి సరిత మేడం డౌన్లో యొక్క కంపెనీలో జాయిన్ అయ్యాను. అలాగే నేను బిఎస్గా జాయిన్ అయ్యాను. నాకు కమలా మేడం గారు డిఎస్గా ప్రమోషన్ ఇచ్చారు. అలాగే ఈ యొక్క కంపెనీలో చాలా ముందుకు సాగడం కొరకు నాకు ఎంతగానో సపోర్ట్గా ఉన్న మేడం గారికి, సార్ గారికి, అలాగే నా టీం అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you sir, thank you madam, thank you to all.
నా పేరు పాకాల శశిరేఖ. నేను శివసాయి కంపెనీలో విఎస్గా జాయిన్ అయ్యాను. శివసాయి కంపెనీ మెంబర్స్ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. అలాగే ఈ యొక్క మంచి అవకాశం ఇచ్చిన శివసాయి కంపెనీకి చాలా thanks. నేను ప్రేమలత మేడం డౌన్లో జాయిన్ అయ్యాను. అలాగే కమలా మేడంకి, ఎండి గారికి నా యొక్క వందనాలు.
నమస్తే శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. నా పేరు బెక్కెం రమ్య. నేను మౌనిక డౌన్లో విఎస్గా జాయిన్ అయ్యాను. గ్రూప్స్ చేశాను. జూనియర్ ఎంఎస్గా ఇప్పుడు ప్రమోషన్ తీసుకొని గ్రూప్స్ చేస్తున్నాను. విఎస్ని కూడా జాయిన్ చేసిన. బిజినెస్ ఇంకా ఇస్తాను. నాకు ఇలాంటి అవకాశం ఇచ్చిన కమలా మేడం గారికి, ఎండి సార్ గారికి కృతజ్ఞతలు.
ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ గ్రూప్ నమస్కారం. నేను రమ్య మేడం ద్వారా జాయిన్ అయినా. ఈ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ, మేడానికి, సార్కు నమస్కారం.
నా పేరు కుంచం రాజేశ్వరి. నేను రామగుండం నుంచి వస్తున్నా. ఫస్ట్ విఎస్గా సరుకు ద్వారా నేను జాయిన్ అయినా. విఎస్గా జాయిన్ అయ్యి 2 గ్రూప్స్ ఇచ్చిన. ఇప్పుడు ఎంఎస్గా చేస్తున్నా. ముగ్గురిని విఎస్లు పెట్టి వాళ్ళు కూడా వర్క్ చేస్తాను. శివసాయి కంపెనీలో చాలా బాగుంది. అందరూ కూడా జీవనోపాధికి ఇంట్లో ఉండి పని చేసుకోవడం కన్నా కొంచెం కూడా ఇది వస్తే కొంచెం మాకు ఖర్చులకు దానికి దీనికి అవుతుంది సార్. కమలా మేడంకు, డైరెక్టర్ సార్కు అందరికీ నమస్కారం.
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారము. నా పేరు పుల్లూరి కేజీ రాణి. నేను సాయి సిస్టర్ డౌన్లో నేను విఎస్ఏ జాయిన్ అయ్యాను. నేను చిన్న గ్రూప్ ఇచ్చాను, ఆర్డీలు 2 ఇచ్చాను, ఒకటి డిపాజిట్ చేయించాను. ఇంత మంచి అవకాశం ఇచ్చిన డైరెక్టర్ కమల మేడం గారికి నా హృదయపూర్వకమైన వందనాలు. అట్లా ఎండి సార్ గారికి చాలా చాలా thank you so much. ఇంత మంచి ఆపర్చునిటీ నాకు ఇచ్చినందుకు thank you, thank you so much.
Shivasai group family మెంబర్స్కి అందరికీ నమస్కారం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు. అనిశెట్టి స్వప్న మేడం గ్రూప్లో జాయిన్ అయిన విఎస్గా. నా పేరు ఆరపల్లి రేణుక. టీచర్స్కు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.